MYTV Siddipet స్థానిక ఛానల్కు శుభ స్వాగతం. ఈరోజు మనం అతి ప్రాచీనమైన పురాతనమైనటువంటి యొక్క మహామహిమాన్వితమైనటువంటి పురాతన దేవాలయం శ్రీ పార్వతీదేవి ఆలయంలో మనం కొలువుదీరినటువంటి అమ్మవారిని దర్శించడానికి విచ్చేశాం.
అయం ముహూర్తస్తు ముహూర్తోऽస్తు యక్షిభవనామరూపాభ్యాం యా దేవి సర్వమంగళ అయ్యో దోషస్మరణాత్పుంసాం సర్వదోషమంగళం లాభస్తేషాం జయస్తేషాం గృహస్తేషాం పరాభవ తేషాం జీవస్యామహృదయస్థో జనార్దనః.
శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. అభీప్సితార్థసిద్ధ్యర్థం పూజితో ఈశ్వరాసురైः. సర్వపతయే నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. వాణీహిరణ్యగర్భాభ్యాం నమః. శచీనందనాభ్యాం నమః. అరుంధతీవశిష్టాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమః. ఆచమ్య
కంఠే రుద్రసమాస్థితः మూలే తత్ర స్థితో బ్రహ్మా మధ్యే మాతృగణాः స్మృతాः కుక్షౌ తు సాగరాः సర్వే సప్తద్వీపాः సదా గాయత్రీ సావిత్రి సరస్వతి శాంతి తథా ఆయంత వేణుగంగే జయమంతి వాగ్దాన సరస్వతి నర్మదా కావేరీ ధనదేవుడు ఆపో సర్వం భూతాన్యాప ప్రాణాపో ప్రాణాపో స్వరాపో జ్యోతిర్చంద్రమ ఆపో దేవతా భూర్భువస్వరాపో. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః ఓం ప్రియాణాం త్వా ప్రియపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః నిధీనాం త్వా నిధిపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః ముఖే ఆచమనీయం సమర్పయామి.
ఓం గణేభ్యో గణపతిభ్యో నమో.
దేవతాభ్యో నమః. శ్రీవాన్ శ్రీమదః గోత్రోద్భవాయ మూలఫలగోత్రోద్భవచలం శెట్టివీరేశ్వరనామధేయ ధర్మం త్రివేదస్య పద్మానం కుటుంబానం షడ్గోత్రోపశేఖరనామధేయ కుటుంబానం కుశలగోత్రోవతి పులిచంద్రునామధేయ ధర్మం త్రివేదస్య కుటుంబానం ధర్మం త్రివేదస్య రామరామం కుటుంబానం దేవతోద్భవస్య ఉత్తరనారాయణ.
महादेवाय त्र्यम्बकाय त्रिपुरान्तकाय त्रिकाग्निकालाय कालाग्निरुद्राय नीलकण्ठाय मृत्युञ्जयाय सर्वेश्वराय सदाशिवाय శ్రీమన్మహాదేవాయ నమః. నమో హిరణ్యబాహవే నమో వజ్రాయ వ్యాధినే పదయే నమో నమో హరికేశాయ పీతే పుష్టానాం పదయే నమో నమో భవత్యవే పదయే నమో నమో రత్నాయ తదావినే క్షేత్ర.
సర్వమంగళమాంగళ్యే శుభే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే.
సుదీర్ఘకాలంగా అర్చకత్వం నిర్వహిస్తూ అమ్మవారి యొక్క అద్భుతమైనటువంటి అలంకారాలు చేస్తూ అమ్మవారిని విశేషంగా అర్చించి, ఆరాధించి, పూజించి, సేవించి, ధ్యానించి, కీర్తించి, నమస్కరించి అమ్మవారి యొక్క దివ్యానుగ్రహమును పొందినటువంటి యొక్క స్థానిక అర్చకుడు బ్రహ్మశ్రీ దేశపతి విద్యాసాగర శర్మ గారు మరియు రమేష్ శర్మ గారు, వారిద్దరూ కూడా మనకు ఈరోజు పార్వతీదేవి ప్రత్యేకత, ఆలయం యొక్క విశిష్టతను గురించి మనకు చెప్తారు.
చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశూలే పుండ్రేక్షుపాశాంకుశపుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతా.
స్థానిక పటేల్పురా వీధిలోని శ్రీ పార్వతీదేవి ఆలయం సుమారుగా ఈ దేవాలయం ఒక 600 సంవత్సరాల పైబడి ఉన్నటువంటి యొక్క ఉన్నదని వింటున్నాం. నేను దాదాపుగా ఒక 33 సంవత్సరాలుగా ఈ దేవాలయంలో అర్చకత్వం చేస్తూ ఉన్నాను. ఈ సంవత్సరం అమ్మవారి యొక్క 49వ వార్షికోత్సవం జరుగుతుంది. 22/9/2025 సోమవారం నుండి గణపతి పూజ, పుణ్యవాచనం, అమ్మవారికి చతుషష్ఠి పూజా కార్యక్రమం.
ఇండియాలో
ప్రతిరోజు ఈ 9 రోజులు అమ్మవారికి చండీ హవనం, చండీయాగం కూడా జరుగుతూ ఉంది. ప్రతిరోజు పరమేశ్వరునికి ఏకాదశ రుద్రాభిషేకం, ఆంజనేయ స్వామికి హనుమతి పూజ, ఇవన్నీ కూడా ప్రతిరోజు కార్యక్రమాలు జరుగుతున్నాయి.
హనుమత్ పూజ,
దాంట్లో విశేషంగా ఈ సంవత్సరం అమ్మవారికి అష్టాదశ శక్తిపీఠాల పూజా కార్యక్రమం కూడా చాలా వైభవపేత జరిగింది.
స్వర్ణ కిరీటం,
18 జంటలతో 18 దంపతులతోటి అమ్మవారికి అష్టాదశ శక్తిపీఠాల పూజా కార్యక్రమం జరిగింది. తర్వాత అమ్మవారికి నవవిధ అభిషేకం జరిగింది.
కళ్యాణం
తర్వాత శ్రీ పార్వతీ పరమేశ్వర కళ్యాణ మహోత్సవం కూడా జరిగింది.
రేపటి రోజు
అయితే ప్రతి సంవత్సరం కూడా ఇటువంటి కార్యక్రమాలు, విశేష కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అయితే అమ్మవారికి స్వర్ణ కిరీటధారిణి దాదాపుగా అమ్మవారికి ఒక కిలో, దాదాపు కిలో బంగారంతో అమ్మవారికి స్వర్ణ కిరీటం కూడా చేయడం జరిగింది. మిగతా 4 చేతుల భుజాలు కూడా బంగారంతో చేయడం జరిగింది. అయితే అమ్మవారికి ఈ సంవత్సరం కూడా అమ్మవారికి వెండి చీర చేయించడం కూడా జరిగింది.
చీర
ప్రతి సంవత్సరం కూడా విశేష కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. ఈరోజు మహర్నవమి సందర్భంగా సాయంత్రము కూష్మాండ బలిప్రదానం, పూర్ణాహుతి కార్యక్రమం, కలశ ఉద్వాసన, మార్జనం, ఆశీర్వాద కార్యక్రమంతో ఈరోజు సంపూర్ణంగా జరుగుతుంది.
రేపు రాజాసింగ్
అయితే ముఖ్యంగా ఏంటంటే ఈ దేవాలయంలో అమ్మవారి భవానీ దీక్ష ధారణ జరుగుతుంది. ఈ దేవాలయంలో రేపటి రోజున దసరా రోజున ఈ యొక్క స్వాములందరికీ కూడా ఇరుముడి కార్యక్రమం ఉంటుంది. అక్కడ నుండి ఇక్కడ దేవాలయంలో అమ్మవారి యొక్క ఇరుముడి సమర్పించడం జరుగుతుంది. అందరూ కూడా సౌభాగ్యముడి అమ్మవారికి సమర్పించడం జరుగుతుంది. రేపటితోటి ఈ విజయ సందర్భంగా కార్యక్రమాలన్నీ కూడా పరిపూర్ణంగా సమాప్తం జరుగుతున్నాయి.
రేపటి రోజున విజయదశమి సందర్భంగా అందరికీ విజయం పొందాలని, అమ్మవారి అందరికీ కూడా అమ్మవారి అనుగ్రహాన్ని పొందవలసిందిగా భక్తులందరినీ కోరుతున్నాము. రేపటి రోజున భక్తులంతా అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము.